Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో రామ్ గారు నటించిన లేటెస్ట్ మూవీ డబుల్ ఇస్మార్ట్ మూవీ అయితే యావరేజ్గా ఉంది ఫ్రెండ్స్. నిజానికి ఈ సినిమా ఫస్ట్ పార్ట్కి సీక్వెల్గా వచ్చిందా లేదా అదే సిమిలర్ పాత్రలతో వచ్చిన కొత్త సినిమా అని అర్థం కాలేదు. ఒకవేళ సీక్వెల్గా వచ్చింటే ఫస్ట్ పార్ట్లో హీరో రామ్ గారికి బ్రెయిన్ మారడం అండ్ నిధి అగర్వాల్ కానీ, నాభా నటేశన్ కానీ, సత్యదేవ్ కానీ ఈ కథతో ఏదో ఒక లింక్తో సెకండ్ పార్ట్ చూపించాలి. బట్ పూర్తిగా దాన్ని అవాయిడ్ చేశారు. ఫ్రెష్గా సినిమా తీసుకొచ్చాడు. పోనీ ఇది ఫ్రెష్ సినిమా అనుకుందాం అనుకుంటే ఆల్రెడీ ఇతని తలకి బ్రెయిన్లో చిప్పు మారిపోయి ఉంటుంది. షాయాజీ షిండే వచ్చి మళ్ళీ ఇతనికే పెట్టేదా, ఇతనికి ఎన్నిసార్లు పెడతారన్న క్వశ్చన్ వేస్తాడు. ఇది అలా కొత్త పార్ట్ కాకుండా పాత పార్ట్కి లింక్ లేకుండా మధ్యలో నలిగిపోయింది ఫ్రెండ్స్. సినిమాని స్టార్టింగ్ మదర్ సెంటిమెంట్తో స్టార్ట్ చేశాడు. పోనీ ఆ మదర్ సెంటిమెంట్ ఏమైనా కొత్తగా ఉందనుకుంటే లేదు. పూరి జగన్నాథ్ గారు చాలా సినిమాల్లో మదర్ సెంటిమెంట్ ఉంటుంది. వాటితో పోల్చుకుంటే ఇది కొంచెం రొటీన్ గానే ఉంది, పెద్ద డిఫరెంట్ గా ఏం అనిపించలేదు. మళ్ళీ ఇదే మదర్ సెంటిమెంట్ ని క్లైమాక్స్ లో ఓవర్ డ్రామా చేస్తారు. హీరో జీప్ లో వెళ్తా అంటే ఒక లేడీ పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళడం, Pragathi character, I think Pragathi character గారు పరిగెత్తుకుంటా వెళ్ళడం, ఆ జీపుని పట్టుకోవడం, ఎక్కడం, ఇదంతా ఒక మదర్ సెంటిమెంట్ కింద క్రియేట్ చేశారు. కానీ అది చాలా హై డ్రామాగా ఉంది, ఓవర్ గా ఉంది, సినిమాకి కావాల్సినంతగా ఉన్నట్టు లేదనమాట. ఇలా చాలా పాత్రలు ఉన్నాయి దీంట్లో. ఫర్ సపోజ్ హీరోయిన్ పాత్ర ఇస్తే హీరోయిన్ కి మంచి పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంది, మంచి పాత్ర ఇచ్చారు. కానీ దానికన్నా హైగా గ్లామర్ డోస్ పెంచారు. అంత ఆ క్యారెక్టర్కి అంత గ్లామర్ అవసరం లేదు, ఎక్కువ గ్లామర్ గా చూపించడానికి ట్రై చేశారు హీరోయిన్ ని, అదొకటి. ఇంకా విలన్ పాత్రకు వచ్చామంటే సంజయ్ దత్ గారిని స్టార్టింగ్ ఏదో వెరీ పవర్ఫుల్ విలన్ లా చూపిస్తారు. ఇమీడియట్ గా తన క్యారెక్టర్ ని డౌన్ చేస్తారు, డమ్మీ చేస్తారు. ఏదో భయపడుతూ ఉంటాడు, తొందరగా మారాలా, నాకు కొత్త బ్రెయిన్ కావాలి, అలా వెతకడంలో ఒక్కసారిగా టపక్కుని చాలా డమ్మీ చేస్తారు. అలా ప్రతి పాత్ర హై డ్రామాతో ఓవర్ యాక్షన్ తో ఉంటుంది. అందువల్ల సినిమాలో మనం పెద్ద ఇన్వాల్వ్ కాలేం. సినిమా అంతా కూడా చాలా సాదాగా వెళ్తుంటుంది. ఇంకోటి ఏమంటే కామెడీ ట్రాక్, ఆలీ గారి కామెడీ ట్రాక్ తీసుకొచ్చారు. అది ఎందుకు తీసుకొచ్చారో ఎవ్వరికి అర్థం కాలేదు. విపరీతమైన బోర్ కొడుతుంది సినిమా వెళ్తా ఉంటే. మధ్య మధ్యలో మనకి అరే ఈ ఎందుకురా వస్తుంది ఆలీ పాత్ర, పరమ బోరుగా ఉంది, చెత్తగా ఉంది అనిపిస్తుంది. సో అట్లా కామెడీ కూడా ఆలీ పాత్ర ద్వారా ఉన్న కామెడీని వర్కౌట్ చేయలేకపోయారు. కానీ కాస్త కోస్త హీరో రామ్ గారి పంచ్ డైలాగులతో, ఇవి పంచ్ డైలాగులు, ఆయన ఉన్నాడు కదా గెటప్ సీను, వాళ్ళ కాంబినేషన్లో కథలో వెళ్ళే కామెడీనే కొంచెం బెటర్. ఈ ఆలీ గారి కామెడీ అయితే పరమ వేస్ట్, దాంట్లో అసలు ఎందుకు పెట్టారో అనిపిస్తుంది. సినిమా అంతా ఒక ఫ్లాట్గా సాదాగా వెళ్తూ ఉంటుంది. ఆ ఇంటర్వెల్ వరకు కొద్ది బాగానే ఉంటుంది, మనకి ఇంటర్వెల్ వరకు కొంచెం బాగానే ఉందిలే సినిమా నైస్గా వెళ్తుంది అనిపిస్తుంది. ఇంటర్వెల్ తర్వాత పూర్తిగా క్లమ్జీ అయిపోతుంది. ఆ చాలా ఏదేదో వేస్లో వెళ్ళిపోతుంది. కథ పాయింట్కి వస్తే మాత్రం మంచి పాయింట్ తీసుకున్నాడు. అంటే ఫస్ట్ పార్ట్లో ఒక బ్రెయిన్ నుంచి ఇంకో బ్రెయిన్కి మారిస్తే ఎలా ఉంటుందని చూపించాడు. సెకండ్ పార్ట్ ఒకే బ్రెయిన్ కాపీ పేస్ట్ చేస్తే ఎలా ఉంటుందని చూపించాడు. నేను యాక్చువల్గా ట్రైలర్ రివ్యూలో చెప్పాను, ఫస్ట్ పార్ట్ని కాపీ పేస్ట్ చేసినట్టుంది ఈ సినిమా అన్నట్టు. ఆ డైలాగ్ని అలాగే యూజ్ చేశారు. ఇది బ్రెయిన్ కట్ చేసి పేస్ట్ చేయడం కాదండి, ఒకే ఒక కాపీ చేసి పేస్ట్ చేస్తున్నాం అనే డైలాగ్ యూజ్ చేశాడు. పాయింట్ మంచి పాయింట్, కానీ దాన్ని తీసుకెళ్లే స్క్రీన్ పైనే చాలా పేలవంగా అనిపిస్తుంది. అంత ఇంప్రెసివ్గా ఉండదు, ఎంటర్టైన్మెంట్ అంత అద్భుతంగా ఉండదు. బట్ దీంట్లో ఏదన్నా ఒక ప్లస్ పాయింట్ ఉంది అంటే హీరో రామ్ గారి యాక్టింగ్, ఆయన పర్ఫార్మెన్స్. పర్ఫార్మెన్స్ అయితే రామ్ గారు ఎర్రగా తీసేశారు. ఫస్ట్ పార్ట్ కన్నా ఈ పార్ట్కి ఇంకా బాగా ఆ పాత్రలో ఇన్వాల్వ్ అయినాడు. ఆయన స్లాంగ్ కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఇంకా సాంగ్స్ ఆయన వేసే డ్యాన్స్ కానీ, ఆ యాక్షన్ సీన్స్లో ఆయన చూపించిన పర్ఫార్మెన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. హీరో రామ్ గారి పాత్ర వరకు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అద్భుతంగా తీశాడు. బట్ మిగతావన్నీ కూడా కొంచెం డమ్మీ అయిపోయింది. అందువల్ల సినిమా చాలా సాదాగా అనిపిస్తుంది, యావరేజ్గా అనిపిస్తుంది, పెద్ద ఇంప్రెసివ్గా అయితే. ఇకపోతే డైరెక్షన్ విషయానికి వస్తే పూరి జగన్నాథ్ గారు ఇంకొంచెం శ్రద్ధ తీసుకుంటే సినిమా మీద బాగుంది అనిపిస్తుంది. ఏదో కొంచెం ఆయన కూడా సాదాగా తీసినట్టు అనిపిస్తుంది. ఓవరాల్గా సినిమా అయితే యావరేజ్ ఫ్రెండ్స్.
ఈ సినిమా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక పార్ట్ అయితే ఊపు, ఇంకో పార్ట్ వద్దు ఆపు, అంతే ఫ్రెండ్స్.
సినిమాకి రేటింగ్ ఇమ్మంటే త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.